శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మనకు ఇప్పటికే సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం సంభవించింది. ఇప్పుడు ఇరవై ఒకటవ తేదీన సూర్యగ్రహణం వస్తుంది, ఆదివారం అమావాస్య రోజు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ఈ సూర్యగ్రహణం అనేది ముఖ్యంగా మొట్టమొదటి పాయింట్ ఏమిటంటే మన భారతదేశంలో కనిపించదు కాబట్టి సూర్యగ్రహాన్ని పాటించవలసినటువంటి అవసరం మనకు లేదు. ఇంకోటి ఏమిటంటే విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద మాసము ఒకే మాసంలో రెండు గ్రహణాలు వచ్చినప్పుడు ప్రకృతి సంబంధమైనటువంటి కొంత ప్రళయం అనేది ఏర్పడుతుంది కాబట్టి మనకు అనేక రకాలైనటువంటి బాధలు కలగవచ్చు. అయితే ఈ యొక్క అమావాస్య పితృ అమావాస్య అని చెప్పేసి వంద సంవత్సరాల క్రిందట ఇదే పితృ అమావాస్య రోజున ఒక సూర్యగ్రహణం రావడం జరిగింది. ఇప్పుడు తర్వాత వస్తూ ఉంది కాబట్టి మరి పితృ అమావాస్య యొక్క శ్రేష్టత చాలా ఎక్కువగా ఉంది. పున్నామ నరకం నుంచి దాటించేవాడు పుత్రుడు అని చెప్పబడుతూ ఉంది. ముఖ్యంగా ఆదివారం అమావాస్య రోజు కాబట్టి ఈ అమావాస్య రోజున ఎప్పటిలాగా మీరంతా కూడా పెద్దలకు బియ్యం ఇచ్చుకోవడము, పెద్దలకు పెట్టుకోవడం అనే కార్యక్రమాన్ని యథావిధిగా చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి అనుమానం మీకు లేదు. ఇకపోతే ఈ పితృ అమావాస్య రోజున సంభవించే గ్రహణం మన దేశంలో లేదు. అది కేవలం ఆస్ట్రేలియా, అంటార్క్టికా, న్యూజిలాండ్, పసిఫిక్ మహాసముద్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి భారతీయులు ఒకవేళ ఉంటే అక్కడ మాత్రమే ఉంది. మరి మనకు ఆ గ్రహణం కూడా ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమైపోయి ఇరవై రెండవ తేదీ ఉదయము మరి ఆ యొక్క గ్రహణము మూడు గంటల ముప్పై రెండు నిమిషాలకు విడుస్తూ ఉంది. దాని నియమాలు కూడా మనం పాటించవలసినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా మన దేశంలో కనిపించదు కాబట్టి దాని నియమాలు పాటించవద్దు. తర్వాత పితృ అమావాస్య ఎప్పటిలాగా జరుపుకోవచ్చు. అదేవిధంగా పితృ అమావాస్య రోజున ఎంగిలి బతుకమ్మ అంటే ఇరవై ఒకటో తేదీన ఆదివారం సాయంకాలం మన ఎంగిలి బతుకమ్మతో బతుకమ్మ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తర్వాత ఇరవై తొమ్మిది సోమవారం నాడు సద్దుల బతుకమ్మ చేసుకోవడం విశేషం. లేదు కొన్ని గ్రామాలలో మరి బుధవారం కూడా అంటే తర్వాత కూడా దసరా కంటే ఒక రోజు ముందు రెండు రోజుల ముందు అట్లా చేసుకుంటూ ఉంటారు. అది మీ గ్రామ ఆచారం ప్రకారం చేసుకోవచ్చు. తర్వాత మనకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాబోతున్నటువంటి దేవీ నవరాత్రులు దసరా నవరాత్రులు ఇరవై రెండు సెప్టెంబర్ సోమవారం నుండి మనకు మరి రెండో తారీఖు దాకా, ఒకటో తారీఖు దాకా దసరా నవరాత్రులు. రెండవ తేదీ జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అయినటువంటి అమ్మవారి దశహోర అంటే దసరా కార్యక్రమాన్ని వైభవంగా చేసుకునే అవకాశం మనకు ఉంది. దీట్లలో మరి చాలా వరకు కొన్ని యూట్యూబ్లలో చెప్తూ ఉన్నారు అమావాస్యతోటి ఎటువంటి భయం లేదు, ఇంకోటి ఈ యొక్క గ్రహణం అనేది మనకు లేదు. ఒకవేళ మీ మీ బిడ్డలు కానీ కొడుకులు కానీ ఆస్ట్రేలియా, న్యూజిలాండు, అంటార్క్టికా, పసిఫిక్ మహాసముద్ర ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు మాత్రం మీరు చెప్పండి. అది కూడా సింహరాశిలో సంభవిస్తుంది ఈ యొక్క గ్రహణం. కాబట్టి మన భారతీయులలో గర్భవతులు కానివ్వండి, ఎవరు కానీ ఎటువంటి నియమాలు పాటించవలసినటువంటి అవసరం లేదు. అసలు ఈ గ్రహణం మనకు ఇండియా ప్రకారంగా ఇరవై ఒకటి రాత్రి ప్రారంభమవుతుందంటే వేరే దేశాలలో సూర్యుడు ఉంటాడు అక్కడ, మరి మన దేశంలో ఉండడు. మరి ఇరవై రెండు ఉదయం మబ్బున పూట సూర్యగ్రహణం అంతమైపోతుంది. కాబట్టి గ్రహణ నియమాలు పాటించవలసినటువంటి అవసరం లేదు. అనవసరమైనటువంటి అపోహలకు పోకండి. మీరు ఎప్పట్లాగా పితృ అమావాస్య కార్యక్రమాన్ని వైభవంగా చేసుకోండి. మీరు చేసే పితృ అమావాస్యలో ఏదైతే దానం ఉంటుందో అది ఆ రోజున మీ యొక్క గతించినటువంటి ఎవరైతే చనిపోయినటువంటి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు దాన్ని స్వీకరిస్తారు. వాళ్ళు వచ్చి ఎదురు చూసుకుంటూ ఉంటారు. తర్పణాలు కావచ్చు, శ్రాద్ధ కర్మలు కావచ్చు, ఎవరెవరైతే ఏది పెట్టుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఓం తత్సత్.